తెలంగాణలో మద్యం ప్రియులకు షాకింగ్ న్యూస్ ఇది. ఇక నుంచి తెలంగాణలో కింగ్ఫిషర్, హీనెకర్ బీర్ల అమ్మకాలు బంద్ కానున్నాయి. ఇందుకు కారణం ఆ బీర్ల తయారీ కంపెనీ తీసుకున్న నిర్ణయమే. అవును, Telangana కు తమ బీర్లను సప్లై చేయబోమంటూ యునైటెడ్ బ్రేవరీస్ లిమిటెడ్ తేల్చి చెప్పింది. ఈ మేరకు బుధవారం నాడు అధికారికంగా ఒక ప్రకటన విడుదల చేసింది. బీర్ల ధరల్ని సవరించకపోవడంతో పాటు పాత బకాయిల్ని Telangana ప్రభుత్వం చెల్లించకపోవటం వల్ల ఈ నిర్ణయం తీసుకున్నట్లు కంపెనీ స్పష్టం చేసింది. కంపెనీ తీసుకున్న ఈ నిర్ణయంతో తెలంగాణలో కింగ్ఫిషర్, హీనెకర్ బీర్ల సరఫరా నిలిచిపోనుంది. సెబీ లిస్టింగ్ రెగ్యులేషన్స్ లోని రెగ్యులేషన్ ముప్పై ప్రకారం Telangana బేవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ కి తమ బీర్ సరఫరాను తక్షణమే నిలిపివేస్తున్నట్లు యునైటెడ్ బ్రేవరీస్ లిమిటెడ్ తన లేఖలో పేర్కొంది. టీజీబీసీఎల్ బీర్ల ప్రాథమిక ధరను రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు సవరించలేదని, దీని కారణంగా రాష్ట్రంలో భారీగా నష్టాలు వస్తున్నాయని పేర్కొంది. అలాగే బీర్ల సరఫరాకు సంబంధించి Telangana బేవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ చాలా బకాయి పడిందని, ఆ బిల్లులు చెల్లించకపోవడంతో కంపెనీ తీవ్రంగా నష్టపోతుందని అన్నారు. ఈ కారణంగా టీజీబీఎస్ఎల్ కి బీర్లను సరఫరా చేయటం సాధ్యం కాదని, ఇక నుంచి బీర్ల సరఫరా నిలిపివేస్తున్నట్లు యూబీఎల్ తన లేఖలో స్పష్టం చేసింది. తమ సమస్యల్ని ప్రభుత్వం అర్థం చేసుకోవాలని యూబీఎల్ విజ్ఞప్తి చేసింది. తెలంగాణలో మంచైనా చెడైనా, బాధొచ్చినా సంతోషమొచ్చినా, పండగొచ్చినా పబ్బమొచ్చినా, చచ్చినా బతికినా, ఇలా ఏ సందర్భమైనా ముందు మందుండాల్సిందే. తెలంగాణలో తాగటం అనేది అలవాటు పడిన ఓ సంప్రదాయమని ఓ సినిమాలో చెప్పినట్లు చిన్న పెద్ద అందరూ తాగుతారన్నది బహిరంగ రహస్యమే. అయితే వయసులో పెద్దవాళ్లు చాలామంది ఎర్రమందు అంటే విస్కీ, బ్రాండ్, రమ్ లాంటి మద్యం సేవిస్తే యువత మాత్రం ఎక్కువగా తాగేది బీర్లే. అందులోనూ కింగ్ఫిషర్ బ్రాండ్ బీర్లకు, మళ్ళీ అందులో కింగ్ఫిషర్ లైట్ బీర్లకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. మార్కెట్లో ఎన్నో పేర్లతో బీర్లు లభ్యమవుతున్నా చాలా మందికి బీర్ అంటే చాలు కింగ్ఫిషర్ బీరే మొదట గుర్తొస్తుంది. కొంతమందికైతే కింగ్ఫిషర్ బీర్ తప్ప మిగతా బ్రాండ్ల పేర్లు కూడా సరిగా తెలియదంటే అతిశయోక్తి కాదు. అలాంటి ప్రజాదరణ పొందిన కింగ్ఫిషర్ బీర్లు ఇప్పుడు మొత్తానికే రావు అనే వార్త చాలామంది యువతని ఆందోళనకు, ఆవేదనకు గురి చేయనుంది. ఇప్పటికే తెలంగాణలోని ప్రతి సమ్మర్లో కూల్ బీర్లు దొరకటం లేదని, అందులోనూ కింగ్ఫిషర్ లైట్ బీర్లు దొరకటం లేదంటూ పెద్ద ఎత్తున ఆందోళనలు, వైన్ షాపుల మీద చిన్నపాటి యుద్ధాలే చేస్తూ ఉంటారు బీర్ల ప్రియులు. వేసవికాలంలో కింగ్ఫిషర్ బీర్లు దొరకటం లేదని యువత ఆగమవుతూ ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేసిన సందర్భాలు ఉన్నాయి. కింగ్ఫిషర్ బీర్ల కొరత ఏర్పడితేనే ఆగమాగమైన బీరు ప్రియులు ఇప్పుడు మొత్తానికే దొరకవు, అసలు మార్కెట్లోకే రావు అంటే పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది అసలు ముచ్చట. అందులోనూ మరో వారం రోజుల్లో సంక్రాంతి పండుగ, ఆ తర్వాత పంచాయతీ ఎన్నికలు, అటు తర్వాత వచ్చేది వేసవికాలం. ఇలాంటి సమయంలో కింగ్ఫిషర్ బీర్లు బంద్ చేయటం నిజంగా వెరీ సాడ్ న్యూస్.